Nara Chandrababu Naidu భారతీయ రాజకీయ నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదమూడవ ముఖ్యమంత్రి. అతడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా, విభజనకు ముందు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశాడు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్నాడు. అతను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాడు. అతను ఇండియా టుడే నుండి I T Indian of the Millennium, the Economic Times నుండి Business Person of the Year, Times Asia నుండి South Asian of the Year, ప్రపంచ ఎకనామిక్స్ ఫోరం డ్రీమ్ క్యాబినెట్లో సభ్యుడు వంటి పురస్కారాలతో పాటు అనేక పురస్కారాలు పొందాడు. అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా భారతదేశ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నాడు. ఈయన చిత్తూరు జిల్లాలో నారవారిపల్లె అనే చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన ఒక సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించాడు.